ఇది
ఈ లైన్ గా సీరియల్ ఇవేనా పటేల్ చెట్లు వేసిర్రు ఇవేనా?
ఆ, ఆ, ఇవన్నీ మామిడి చెట్లు ఇవి మొత్తము.
ఇవేనా? ఆ, ఆ. అంటే వస్తున్నప్పుడు తొవ్వకు వస్తున్నప్పుడు బాగా ఉన్నాయి అనమాట.
ఆ, ఆనియంకాయ తీగలు అన్నీ మందులు లేని ఫుడ్ అన్నమాట.
రక్షణ మంచిగా అనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఆ, తీగ. ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈ సీసీ కెమెరా పెట్టి రైట్ నడుస్తుందా, ఖరాబ్ అయిందా?
ఆ, ఎవరన్నా వస్తే ఎవరు ఇక్కడ వచ్చారు, ఎక్కడ పోయారు, సౌండ్ చేస్తుంది అనమాట.
సౌండ్ చేస్తా అనమాట. ఓకే ఓకే, చాలా బాగుంది.
ఎవరు వచ్చారు, ఏం చేసారు, అది పట్టి క్లియర్గా తెలుస్తుంది.
ఆ,
ఇగో ఇక్కడ ఇది మళ్ళా ఇది క్యారెట్.
ఓకే. ఇది ఏంది? ఇది క్యారెటా?
ఆ, క్యారెట్
క్యారెట్.
ఈ పందులకు వైరు.
క్యారెట్ అది తీసుకున్నాం ఇంకేం మరి పోతుంది పెద్ద.
ఆ, క్యారెట్. ఇప్పుడు ఇది వచ్చిందా పటేల్? ఇది వచ్చిందా క్యారెట్?
ఇది ఇంకొక పదిహేను ఇరవై రోజులు మహాశివరాత్రి వరకు వచ్చేస్తుంది.
లేతగా ఉన్నాం ఇంకా. ఓకే ఓకే, ఇది ఆల్రెడీ వచ్చింది.
ఇది పామ్ ఆయిల్ చెట్టు ఇక్కడ ఇది ఇంత పెద్ద పెరిగి వచ్చేసారి ఇది కాపుకి వచ్చేస్తాయి, డబ్బులు వచ్చేస్తాయి.
పామ్ ఆయిల్ చెట్టు అక్కడ. ఓకే ఓకే, అక్కడ చూపించారు కదా పటేల్, అదేనా చెట్టు ఇది?
ఆ, ఆ, ఆ.
అక్కడ చూపించిన చెట్టునా?
అక్కడ చూసి ఫామ్ ఆయిల్ చెట్టు ఇది.
ఓకే ఓకే. ఉమ్.
ఇగో టమాటాలు,
ఇక టమాటాలు కూడా మస్తు ఉన్నాయి అన్ని.
టమాటాలు కూడా మంచిగా ఉన్నాయి. ఇవి బీరకాయ చెట్టు.
బీరకాయలు,
బీరకాయ,
ఆహా, ఓకే ఓకే.
బఠానీ.
బఠానీ, వంటకాయ అంతా.
బఠానీ, లంకకాయ. లంకకాయ అంటే ఇది చాలా ఫేమస్ మనకు ఆరోగ్యానికి.
ఆ, ఓకే.
ఇది మిరప చెట్లు, ఇది పాలకూర, అన్ని తినే వస్తువులు.
ఇది పాలకూర.
మెంతి, పాలకూర, మెంత్యము,
ఉమ్. కొన్ని కొన్ని నాకు కూడా తెలుస్తాయి పటేల్, నాకు దే- కొన్ని కొన్ని తెలివయి నాకు.
బీర్నీస్కాయ, దోసకాయ అన్నీ ఉన్నాయి ఈడ మన దగ్గర అన్నమాట.
ఆ, ఓకే. ఇవి ఇది ఏం ఇది ఏంటి పటేల్? ఇది మెంతెం మెంతెం కూరనా?
అది మెంత్యం కూర, విత్తనాల కొరకు. ఆ, మెంత్యం కూరకు వస్తుంది, విత్తనాలకు వస్తుంది అనమాట.
మొత్తానికి ఇక్కడ ఒక పది ఎకరాల పొలం ఉంటుంది పటేల్.
పది ఎకరాలు,
ఆ, పది ఎకరాల పొలము, ఒక మూడు బోర్లు.
మూడు బోర్లు.
ఉమ్.
ఇది ఆనియం కాయలు, ఇది సొరకాయ.
ఆ, ఓకే ఓకే.
ఆంధ్రలో సొరకాయ అంటారు, మనం ఆనియం కాయలు అంటాం.
ఆహా. ఉమ్.
ఇది చాలా ఆరోగ్యానికి మంచి సొరకాయ తినాలి మనం మన ఆంధ్రలో.
ఓకే. ఇప్పుడు ఇవి ఇవి అయినట్టేనా మిరపకాయలు?
ఆ, మిరపకాయలు అయినా ఎర్ర అయినాయి.
ఇది ఒక కాపు తలిగింది, కాపు తలిగింది ఆల్రెడీ.
ఆ,
ఇక దీన్ని తీయడానికి తీయమే.
ఉమ్,
కొన్ని ఎర్రగా అయిపోయినాయి, కొన్ని
అదే
ఉమ్,
ఇంకా ఉన్నాయి ఇట్లా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ఉమ్.
ఆ, ఆ.
అవి ఇప్పుడు దాంతో మిర్చి పౌడర్ తీస్తారు, మనం తినే కూరగాయలకంతా అదే వాడతాం.
ఆ, ఓకే.
ఇది
ఇది ఇక్కడ ఇదేంది? ఇది కనిపి సోలార్.
ఇది సోలార్. పందులు కానీ ఏంది చేయని పంటను
ఓకే. సోలార్ అంటే ఇప్పుడు ఆ ఎండకు లైట్ ఆటోమేటిక్ వచ్చేస్తుందా?
ఆ, ఎండ నుంచే కరెంట్ తయారయ్యే సోలార్ అన్నమాట ఇది.
ఓకే ఓకే. ఇక్కడ కాయ అయినట్టు.
ఇక్కడ రా చూడు, సోలార్ కూడా అది లంకకాయ.
ఆ, ఆ, ఓకే.
సోలార్ కూడా చాలా ఇంపార్టెంటే మనకు.
ఆ,
ఈ పందులు గిందులు రాకుండా కూడా చాలా బాగా ఉంటుంది అన్నమాట ఇది.
ఆ, ఓకే. అంటే ఇప్పుడు ఈ వైర్లు అవుటి కోసమేనా?
ఆ దౌటి కూర ఇట్లా అంత రౌండ్గా ఉంటుంది అన్నమాట ఇది.
ఆ.
ఇది రాత్రి ఆరు గంటలకు ఆన్ అయ్యి కొట్టదు కొట్టదు కొట్టదు
ఇప్పుడు ఈ మనకేం చాటు కొట్టదు కదా ఇది మనకి. ఏమో మరి.
కొట్టదు కొట్టదు. ఈ సోలార్ అంటే ఒక
చూసారా?
దీని నుంచి ఒక పదిహేను ఎకరాల వరకు కూడా మనము ఇది మన నరేష్ అనే ఎలక్ట్రిక్ షాప్ నుంచి ఆయన ఇస్తున్నాడు.
ఉమ్. ఓకే ఓకే. ఆ,
అందరూ పన్నెండు పదమూడు వేలకి ఇస్తే ఆయన పదివేలకే మనకి ఇచ్చేసిండు.
చాలా బాగుంది. అయితే ఇప్పుడు లైట్ పడదా పటేల్ ఇక్కడ?
లైట్ కూడా పడుతుంది, ఇది పందులను రక్షణిస్తుంది, పది ఎకరాల వరకు పనిచేస్తుంది.
ఉమ్. ఓకే ఓకే. అంటే ఏవైనా జంతువులు వస్తే మాత్రం షాక్ ఇస్తుంది ఒకటికి,
జంతువులు షార్ట్
ఆయన కూడా మంచి రైతు, ఆయన దీని గురించి చనిపోడు.
మంచి చనిపోడు అనమాట.
చనిపోడు, షార్ట్ వస్తుంది.
ఓకే ఓకే
ఆయన కూడా మంచి రైతే, గోపాల్ రెడ్డి అని మా బావమరిది, చేదోడుగా బాదోడుగా ఎనభై భుజం కుడి భుజం ఉంటాడు నాకు.
ఓకే పటేల్.
ఆయన కూడా కొన్ని అడిగి ఎక్స్ప్లెయిన్ చేసుకోండి దీనికి సంబంధించి.
అయితే అంటారు కదా, ఆయనకు ఆల్రెడీ తెలిసే ఉంటాయి మరి. మీకెంత పొలం ఉంటుంది పటేల్?
మాకు ఒక ఎనిమిది ఎకరాల దాకా పొలం ఉంటుంది.
ఎనిమిది ఎకరాలు. మొత్తం ఏం పండించారు?
మా దగ్గర పత్తి ఉన్నది, పత్తి అయిపోయింది.
ఉమ్, అయిపోయిందా?
గో గోధుమ, ధనియము, మిరప చెట్లు, ఇక చిల్లి మళ్ళీ వెరైటీ పంటలు ఉంటాయి అనుకో మా దగ్గర.
ఓకే ఓకే. ఆ, సరే, ఇది శనగ పంట అంటారు కదా, ఒకసారి ఇట్లా చూద్దాం.
శివరాత్రికి వస్తే
ఎండిపోయినట్టుంది మొత్తం.
ఇది ముల్క చెట్టు మనకు
ఆ, ఇది ఆ, ఓకే.
ముల్కా కూడా ఉన్నదన్నమాట. అన్నత ప్రతి ఒక్క ఐటమ్ మునగకాయ సాంబార్లు వేస్తే చాలా టేస్ట్ అవుతుంది అన్నమాట.
మునిగకాయ, ఆ, మునిగకాయ అంటారు. ఓకే ఓకే, రైట్ రైట్. సాంబార్లు వేస్తే చాలా బా అవునవును.
ఇది
ఉమ్.
ఇది ముల్క చెట్టు అంటే చాలా ఫేమస్ మనం తినడానికి.
చ- చాలా ఫేమస్.
ఈ గోవుల మూత్రము అని అంటారు దానికి ఏమది, గోవుల మూత్రం అంటే దానికి వైద్య మందులు గిందులు లేదనమాట.
సాంబార్లు వేసుకుని తింటారు కదా. ఆ?
ఈయన పటేల్
ఓకే ఓకే. ఆహాహా.
మందులు గిందులు ఏం వాడా ఇవి చెట్లకు నేను మందులు
అదే మా మందులు వాడరా?
మందులు వాడాడు
అసలే వాడం.
ఆహా.
తినడానికి, కానీ పటేలు మందులు వాడు స్వయంగా తయారు చేస్తాడు
అంటే మీరు స్వయంగా తయారు చేపిస్తారన్నమాట.
స్వయంగా డ్రిప్ వాటర్,
గోవులది
ఓకే ఓకే
ఇగో డ్రిప్ ఇది ఆను ఇది ఆఫ్ రెండు ఉంటాయి అన్నమాట. ఇక్కడ
ఓకే ఓకే.
ఇది పాలకూర మనం స్వచ్ఛమైన
పాలకూర అంటే ఇప్పుడు మామూలుగా చిన్నగా వేస్తారు కదా, మరి ఇంత పెద్దగా అయిపోయింది ఎందుకు?
అది చిన్నగా వచ్చినప్పుడు కూర చేసుకుని పని చేస్తుంది.
ఓకే ఓకే.
అది పన్నీరు జర్ర పెద్ద అయినాక పన్నీరు చేసుకుని పని, దాన్ని మళ్ళీ విత్తనాలు చేయని పని
విత్తనాలు
ఇప్పుడు ఈ విత్తనాలు చేయొచ్చా?
చేస్తుంది అనమాట. ఇది విత్తనాలు అవుతున్నాయి ఇప్పుడు ఎండుతాయి.
విత్తనాలు ఆల్రెడీ మన దగ్గరనే అవుతుంది అనుకో విత్తనాలు.
ఓకే. ఆహా.
మనం షాపు వాళ్ళే కొనాలని ఏం లేదు.
చాలా పెద్దగా.
ఇక
ఒకవేళ ఇప్పుడు విత్తనాలు తయారు చేయాలంటే ఇప్పుడు దీనికి ఏం చేస్తారు?
దీనికి ఎండినాక కొయ్యాలి. కోతకొచ్చి ఒక ప రాసులు చేసే మిషన్లో వేసేస్తే అవి మొత్తం విత్తనాలు అయ్యి దానికి ఎండబెట్టి మర్ర విత్తనాలు వేసుకోవాలి.
ఆ, ఓకే ఓకే. ఆ.
ఇది పుల్ల బచ్చలి కూర అంటే చాలా ఫేమస్ మనకు.
ఆ.
షుగర్ బీపీ ఏమీ రాదు
ఇది ఇదా?
ఇది
ఇది.
ఓకే.
ఇట్లా దాని దగ్గర మర తోడు నిమ్మ చెట్టు ఉండాలన్నమాట.
బాగుంటుంది.
తింటే పుల్ల పుల్లకు కూడా ఉంటుంది చూడు ఇది మనం.
అవును, పుల్లగా ఉంది ఇది. ఉమ్.
పప్పులో చాలా టేస్ట్ ఉంటుంది ఇది.
ఇట్లా ఈడికెళ్ళి ఆందాక అవి కూడా వేసేసినాం చూడు. ఇగో పుల్ల బచ్చలి చాలా పప్పులో చాలా టేస్ట్ అవుతుంది.
ఉమ్.
ఇట్లా ఇది కూడా పుల్లబచ్చల కూర అంటే చాలా ఫేమస్. దీనికి మందులు.
మొత్తానికి ఒక రైతు బిడ్డ మీరు.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ
మీరు ఇంచుమించు వ్యవసాయం చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది పటేల్?
నేను వ్యవసాయం చేయబట్టి పదిహేను సంవత్సరాలు అవుతున్నది. ఇగో ఈ టమాటా ఇరుపుగా కాసింది. నేను అందరికి కూడా దాన ధర్మాలు కూడా చేస్తా.
ఓకే ఓకే, చాలా అక్కడ పండు కూడా ఉంది.
ఇట్లా పండు కూడా ఉన్న చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పండు కూడా తిని చూడు నువ్వు ఎట్లా ఉంటుందో. ఇది ఏ మందులు గిందులు లేనిది ఎట్లా ఉంటుంది చూడు, చాలా బాగుంటుంది. మామిడి చెట్లు కూడా వచ్చేసారి ఇది కూడా ఈ వన్ ఇయర్ నుండి టూ ఇయర్లో చాలా అవుతుంది.
చాలా బాగా
ఈ తెల్ల ఉల్లిగడ్డ అంటే చాలా
ఇప్పుడు ఇల్లు మొత్తం
చాలా ఫేమస్.
ఫేమస్ ఇది.
తీసేసిరా? చాలా బాగుంది. ఓకే,
ఇది మందులోకి వస్తుంది చూడు తెల్ల ఉల్లిగడ్డ.
ఇది లాస్ట్ ఎండింగ్ అన్నమాట.
ఇది లాస్ట్ ఎండింగ్.
ఇక్కడ కూడా ఏంది క్యారెట్ అయ్యి క్యారెట్.
క్యారెట్
ఓకే అన్న, అందరు చూశారు కదా మన రెడ్డి సాబ్, మన విజేందర్ రెడ్డి పటేల్ ఆల్రెడీ మొత్తం ఏ విధంగా చేశాడో వ్యవసాయదారుడు, రై ఒక రైతు బిడ్డ. చూడండి, ఇప్పుడు ఇంచుమించు ఒక ఒక వన్ అండ్ హాఫ్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఒక టూ అవర్స్ నుంచి అక్కడ నుంచి తీసుకుంటూ వచ్చినాం. మన పటేల్ మొత్తం చూయించిండు, తాను ఏం చేసిండు, వ్యవసాయంగా ఎలా చేయించిండు, ఎంత కష్టపడ్డాడు, ఎంత కష్టపడితే నేను ఈ విధంగా అయినా అని చెప్పేసి ఆయన మొత్తానికి మన పొలం తీసుకెళ్ళి మొత్తం చూయించిండు.
అద్దాలు పెట్టి అద్దాలు పెట్టి
ఓకేనా, అందరూ వీడియో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన పటేల్ అయితే మీకు అందరు తెలుసు, విజేందర్ రెడ్డి. ఇక అన్న పేరు వచ్చేసి
బామార్ది
గోపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి.
అన్న గోపాల్ రెడ్డి.
బామార్ది ఆయన బామార్ది.
ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఉంటా, బాయ్.